సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. సజీవమైన యేసు నామాన్ని బట్టి, మనల్ని స్వస్థపరిచే యేసు నామాన్ని బట్టి, మన సజీవత్వానికి కారణభూతుడైన యేసు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో ఒక్కటి మనం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, ప్రభు ఉన్నారు. మనుషులు ఉన్నా లేకపోయినా, మనుషులు మనల్ని మర్చిపోయినా ప్రభువు మన తోడున్నారు. మన ప్రార్థనను వినే దేవుడు, మన ప్రార్థనకి చెవియొగ్గి ఉన్న దేవుడు, మన ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ నూతలపాటి విజయ్ కుమార్ గారు మరియు సుష్మా గారు, వారు చీరాల బాపట్ల డిస్టిక్ వాస్తవ్యులు. వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరున్నారు అని ఒకే ఒక ధైర్యంతో మేము బ్రతికి ఉన్నాము తండ్రి. మీ దైవ కృప మా జీవితాలు అనుగ్రహిస్తూ మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే మాకు మళ్ళీ అత్యధికంగా దీవించే దేవుడుగా ఉన్నందుకు ఎంతో వందనాలు. విజయ్ కుమార్ గారిని, సుష్మా గారిని మీరు దీవించి ఇచ్చిన సంతానాన్ని బట్టి, స్టెర్లిన్ రాయ్ మరియు స్టెల్లా రాయ్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రాముఖ్యంగా ప్రభా స్టెల్లా రాయ్ ప్రభా బిడ్డ యొక్క ఫస్ట్ బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. అవును తండ్రి, మీరున్నారు అనే సత్యాన్ని వీరు తెలుసుకున్నారు. వీరితో పాటు సర్వలోకం తెలుసుకోవాలి అని చెప్పి మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. మీరు అనుకుంటే ప్రభా ఈరోజు ఎంతో బర్త్డే ఘనంగా వారు జరుపుకోవచ్చు, కానీ మీ ప్రేమని, మీరు ఉన్నారు అనే ధైర్యాన్ని అందరూ అనుభవించాలని ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన ఈ సహాయాన్ని బట్టి ప్రభా నూతలపాటి విజయ్ కుమార్ గారిని, సుష్మా గారిని, వారిద్దరి బిడ్డల్ని ఈరోజు బర్త్డే జరుపుకున్న స్టెల్లా రాయ్ని నిండుగా మెండుగా దీవించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. కీర్తన గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. దైవ కృప కలిగి ఉందుము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మనలో సద్గుణమైన లేదా సజీవమైన ఏదైనా మనుగడ సాగించడానికి ఏకైక కారణం ప్రభు అక్కడ ఉన్నారు. ఎజెకియల్ గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం పదో వచనం. The only reason why anything virtuous or lively survives in us is this, the Lord is there. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి మీ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలో నన్ను మమ్మల్ని నడిపించి బలపరచమని మేము వేడుకుంటూ, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని విజయ్ కుమార్ గారు, సుష్మా గారిని, స్టెర్లిన్ రాయ్ గారిని ఈరోజు ఫస్ట్ బర్త్డే జరుపుకున్న స్టెల్లా రాయ్ గారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, అంతరిక్షము చెప్పలేదా, ఆకాశముల నడుగరాద, నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు.
Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. మరొక రోజు మా జీవితాల్లో పొడిగించి ఇచ్చిన ఈ సజీవత్వాన్ని బట్టి, ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, నాతో మాతో మీరు మాట్లాడే దేవుడివి తండ్రి, మీరు జీవం కలిగిన దేవుడివి తండ్రి. పురుషులుగా మా జీవితాల్లో మాకు అన్నీ తెలిసి అని మేము అనుకోవచ్చు, కానీ ప్రవ్వా ప్రతిరోజు ప్రతి నిమిషం ఏదో ఒక రీతిలో మాతో మాట్లాడే గొప్ప దేవుడు మీరు ఒక్కరే ప్రవ్వా. మాతో మాట్లాడండి, మా జీవితాలను మార్చండి ప్రవ్వా. ఈరోజు నా వాక్యం ద్వారా ప్రవ్వా నేను ఒక పాత్రగా ఉండి నేను కనుమరుగై మీ వాక్యము ఫలించులాగున మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాము తండ్రి.
మనిషి కనుమరుగవ్వాలి, జీవం కలిగిన వాక్యం ఫలించాలి అనే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డ నడిపింపబడులాగున మీరు సహాయపడమని మేము వేడుకుంటూ ఈ కొద్దిపాటి ప్రార్థనని నన్ను మమ్మల్ని మీ చేతులకు అప్పజెప్తూ యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా దేవాతి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మరొకసారి దేవాతి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఎంతో వందనాలు. అదేవిధంగా ఈ సమయంలో ఆ మహానుభావులు మా తండ్రి గారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మా తండ్రి గారు జోషి అన్నగారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎందుకనగా మా తండ్రి గారి వాక్యానికంటే వారి జీవితాన్ని బట్టి నేను ఎక్కువగా ప్రేరేపింపబడి సేవలోకి వచ్చే అవకాశాన్ని దేవుడు నాకు దయచేశారు. అంత గొప్ప దేవుణ్ణి పూజించే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు ఎంతో వందనాలు. మెన్స్ ఫెలోషిప్ అనే వాక్యాన్ని బోధించాలి అని అంటే నన్ను రెఫరెన్స్ అడిగారు. బైబిల్ రెఫరెన్స్ ఇవ్వమని అడిగినప్పుడు I was asking God, దేవా ఏ వాక్యం చెప్పాలి? Men's fellowship, women's fellowship, women's retreat, women's meeting అంటే అనేక సందర్భాల్లో ఉమెన్స్ గురించి చెప్పడం చాలా ఈజీ అయిపోయే రోజుల్లో ఉన్నాం. కానీ మెన్స్ అనే వరకు చెప్పాలి అని అంటే ఆ జనరల్ మెసేజ్ మెన్స్ గురించి చెప్పవచ్చు, కానీ ఎందుకంటే విశ్వాస వీరుల్లో అనేక మంది పురుషులు ఉన్నారు. కానీ స్పెషల్గా మెన్స్ ఫెలోషిప్లో ఒక సందర్భంగా మెన్స్ గురించి చెప్పాలి అని అన్నప్పుడు దేవుడిని నేను అడుగుతూ వచ్చాను, ఆ దేవా ఏ వాక్యం చెప్పాలి అని అన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన వాక్యము లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఆ ఇరవై మూడో వచనంలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే ఇక్కడ Jesus was known as the son of Joseph అనే మాట ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనిస్తాం. Jesus was known as son of Joseph అనే మాట ఇక్కడ గమనించగలుగుతాం. కాబట్టి దానికి ముందు వచనాలు చదివితే తండ్రి అయిన దేవుడు ఏ విధంగా ఆ కుమారుడైన యేసు ప్రభువారిని ఆ పలకరించారు, ఏ విధంగా నా కుమారుడాన్ని సంబోధించారు. దాని తరువాత వెంటనే మనం ఇక్కడ గమనిస్తే Jesus was known as the son of Joseph అనే మాట ఇక్కడ రాయబడింది. సృష్టికర్త అయిన దేవుడు, సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు, ఆయన ద్వారా సృష్టింపబడింది, ఆయన కొరకు సృష్టింపబడ్డ ఏసయ్యకి తండ్రిగా ఈ భూలోకంలో ఒక పురుషుణ్ణి ఎంచుకున్నారు. ఏసయ్యకి తండ్రిగా ఈ లోకంలో ఒక పురుషుణ్ణి ఎంచుకున్నది ఎవరు అనగా అది యోసేపు గారు అనే మాటను మనం గమనించాలి. Why Joseph? ఎందుకు యోసేపు గారిని? Why not a single mother? Mary ఈ లోకంలోకి యేసు ప్రభు వారిని ఆ లోకంలోకి తీసుకొని రావడానికి ఒక పాత్రగా వాడబడ్డప్పటికీ why not a single mother? ఎందుకు యోసేపు అనే వ్యక్తిని ఈ లోకంలో he was known as the father of Jesus అనే మాట ప్రాముఖ్యంగా మనం గమనించాలి. Men are very important in this world అనేది గమనించాలి. Men are very important in this world. నేను మూడు లక్షణాలు ప్రతి పురుషుల్లోకి ఉండవలసిన మూడు లక్షణాలు నేను ప్రాముఖ్యంగా నేను ధ్యానిస్తాను. ఈ మూడు లక్షణాలలో ప్రాముఖ్యంగా గమనిస్తే Joseph was chosen as a husband for Mary అనేది గమనించాలి. మరియమ్మ గురించి మనం గమనిస్తే అనేకులు కొంతమంది మరియమ్మని పూజించేవారు ఉన్నారు. చాలా మటుకు ప్రపంచంలో అంతా యేసు ప్రభు వారిని పూజించేవారుగా ఉన్నారు. కానీ what about Joseph, a man in a woman's life? ఎంత ప్రాముఖ్యమైన పాత్ర ఒక పురుషుడుగా యోసేపు గారు పోషించారు అనేది ప్రాముఖ్యంగా గమనించాలి. యోసేపు మరియమ్మ అనే మాటలు మనం ప్రాముఖ్యంగా ధ్యానిస్తే క్రిస్మస్ సమయంలో ఎక్కువగా మనం ధ్యానిస్తూ ఉంటాం. క్రిస్మస్ టైం మెయిన్లీ ఆ డిసెంబర్ సీజన్ తర్వాత మీరు చాలా మటుకు గమనిస్తే యోసేపు కనుమరుగైపోతారు. యోసేపు గారి గురించి మనం ధ్యానించము, యోసేపు గారి గురించి కూడా మనం ఆలోచించము. సంవత్సరానికి ఒక నెలలో కొన్ని సందర్భాలలో క్రిస్మస్ సమయంలో యోసేపు గారి గురించి మనం ధ్యానిస్తాం, తర్వాత మరియమ్మ గారి గురించి ధ్యానిస్తాం. కానీ ఈ మెన్స్ ఫెలోషిప్లో దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణలో యోసేపు గారికి ఉన్న లక్షణాలు, మన జీవితాల్లో ఉండవలసిన లక్షణాల గురించి మనం ధ్యానించుదాం. యోసేపు గారి గురించి అనబడ్డ మాట పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే మత్తయి సువార్త, మత్తయి సువార్త మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం,
ఆమె భర్తయైన యోసేపు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
విడనాడ ఉద్దేశించను. ఇక్కడ గమనిస్తే యోసేపు అనే వ్యక్తి గురించి రాయబడ్డ మాట ఆయన నీతిమంతుడు, he was a righteous man అనే మాట ఒక్కటే అక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. యోసేపు గారి జీవితంలో ఒక క్లిష్టమైన పరిస్థితి, ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ ఆయన జీవితంలో వచ్చింది. ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఎంగేజ్మెంట్ అయిన ఉన్న ఒక స్త్రీ, తన జీవితంలో ఉన్న స్త్రీ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా గర్భం ధరించింది. పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా గర్భం ధరించింది అనే మాట అర్థం చేసుకోవడం చాలా అసాధ్యకరమైనది. ఈరోజు కూడా చాలామంది అన్యులకు కానీ అది అర్థమయ్యే పరిస్థితుల్లో వారు లేరు. మనం క్రైస్తవులుగా రక్షణ పొందిన వారంగా, చిన్ననాటి నుంచి వాక్యాన్ని చదివే వారంగా మన జీవితాల్లో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేయగలుగుతారు అనేది మనకు అనేక సందర్భాల్లో మనకు తెలుసు. కానీ ఇక్కడ ఆ కాలంలో ఆ సమయంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మరియమ్మ గర్భం ధరించిందో, యోసేపు గారికి ఉన్న రెండే రెండు ఆప్షన్స్ ఏంటిదనగా తనని వదలాలి, లేకపోతే తనని సమాజం ముందు నిలబెట్టాలి. కానీ ఎప్పుడైతే దేవుడు యోసేపు గారి జీవితంలో ఒక కల ద్వారా మాట్లాడారో, యోసేపు గారు తీసుకున్న నిర్ణయము తను మరియమ్మ గారితో ఉండాలని తీసుకున్న నిర్ణయం. నేను మూడు పాయింట్లు ఒక పురుషుడిగా మూడు లక్షణాలు మన జీవితంలో నేర్చుకోవాల్సింది, మనం తీసుకోవాల్సింది ఏంటిదనగా, ఒక పురుషుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది we are the leaders of the house అనేది మనం గమనించాలి. మనం ఒక నాయకత్వం వహించి మనం ఒక నాయకులుగా కుటుంబాన్ని నడిపించే వ్యక్తులుగా, మన వైవాహిక జీవితాన్ని నడిపించే వ్యక్తులుగా మన జీవితాల్లో మనం ఉండాలి అనేది మనం గ్రహించాలి. We are the leaders of the house అనేది ఒక లీడర్ పాత్రను మనం పోషించే విధంగా మన జీవితాలు గమనించాలి. మనము ఆది కాలం నుంచి మనం గమనిస్తే, ఆది కాలం నుంచి గమనిస్తే ఆదాం గారితో కానీ, నోవా గారితో కానీ, అబ్రహాం గారు గారితో కానీ, మోషే గారితో కానీ, అక్కడి నుంచి ఎవరిని మనం తీసుకున్నా వారు అనేకుల్ని నడిపించిన వ్యక్తుల్లాగా ఉన్నట్టు మనము గమనించగలుగుతాం. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాల్లో we are inbuilt, we have that inbuilt quality of a leadership అనేది గ్రహించాలి. లీడర్షిప్ అనగానే ఏదో అధికారము లేకపోతే ఫలానాది కాదు, కానీ we are the leaders of our family. మనం కుటుంబానికి నాయకులుగా నాయకత్వం వహించి we are the spiritual leaders of our family అనేది గ్రహించాలి. మనం ఆధ్యాత్మిక జీవితంలో నడిపించే వ్యక్తులుగా, మన కుటుంబాన్ని నడిపించే వ్యక్తులుగా మనం గ్రహించాలి. ఇక్కడ కూడా మనం గమనిస్తే యోసేఫ్ గారు he took the leadership of family. అక్కడ ఉన్న మరియమ్మ గారితో జరిగిన ఎంగేజ్మెంట్లో తనకి ఏ అవమానం కలగకూడదు, తను లోక రక్షకుడిని జన్మించబోతుందని చెప్పి ఎప్పుడైతే దేవుడు అక్కడ మాట్లాడారో ఒక కల రూపంలో, he took the leadership of Mary and he was with Mary అనేది మన జీవితాల్లో మనం ఇక్కడ గ్రహించాలి. ఈరోజు మన జీవితాల్లో మనము ఆ ఆధ్యాత్మిక నడిపింపు లేకపోతే మన కుటుంబాన్ని నడిపించే ఆత్మీయ పురుషులుగా మన జీవితాల్లో మనం ఉన్నామా అనేది గమనించాలి. మెన్స్ ఫెలోషిప్లో ఉన్నప్పుడు మనం ఇక్కడ గమనించవచ్చు, ఎందుకు మెన్స్ ఫెలోషిప్లో మనం స్పిరిచువల్ లీడర్స్గా మనం ఉండలేకపోతున్నాం, ఎందుకు మన కుటుంబాన్ని నడిపించడంలో స్త్రీలే ప్రాముఖ్య పాత్ర పోషిస్తున్నారు, ఎందుకు పురుషులు ప్రాముఖ్య పాత్ర పోషించలేకపోతున్నారు అనేది ప్రాముఖ్యంగా గమనించాలి. ఎందుకు అనంటే మీరు ఆది కాలంలో గమనిస్తే ఏదెను తోటలో మొట్టమొదటిగా దేవుడి స్వరాన్ని వినింది, దేవుడు వాక్యాన్ని తెలియజేసింది ఒక పురుషుడికి. ఆదాం గారికి దేవుడు వాక్యాన్ని, దేవుడు ఒక స్వరాన్ని విన్నది ఒక పురుషుడు. ఫలానా చెట్టు, ఏదెను తోటలో మధ్యలో ఉన్న చెట్టులో ఉన్న ఆ పండు తినకూడదు, ఆ పండ్లు మీరు తినకూడదు అనే ఆ వాక్యాన్ని, ఆ ఆజ్ఞని ఎప్పుడైతే ఆదాం గారు విన్నారో అది పాటిస్తూ వచ్చారు. కానీ మీరు గమనిస్తే సాతానుడికున్న కుయుక్తి, సాతానుడికున్న లక్షణం ఏంటిదనగా, ఆదాం గారు లేనప్పుడు, ప్రాముఖ్యంగా గమనించాలి, ఆదాం గారు అక్కడ లేనప్పుడు అవ్వని శోధించినట్టు మనం గమనించాలి. అవ్వని శోధించినట్టు మనం గమనించాలి. ఆదాం గారు అవ్వ నుంచి దూరంగా ఉన్నప్పుడు, ఆదాం గారు ప్రెజెన్స్ అక్కడ లేనప్పుడు, ఎప్పుడైతే ఆ అవ్వ శోధింపబడ్డదో వాక్యము తెలిసిన ఆదాము గారు అవ్వతో లేనట్టు మనం ఇక్కడ గమనించాలి. యోసేపు గారికి దేవుని వాక్యము తెలుసు. యోసేపు గారికి దేవుని వాక్యం తెలిసి యోసేపు గారు ఏ విధంగా మరియమ్మ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మరియమ్మ గర్భం ధరించబోతుంది, లోక రక్షకుడి లోకానికి తన ద్వారా రాబోతున్నాడు అనే వాక్యం తెలిసినప్పుడు యోసేపు గారు మరియమ్మతోనే ఉన్నారు అనేది మనం ఇక్కడ గమనించాం. ఈ రోజుల్లో సంఘాలలో మనం గమనిస్తే పురుషుడు వాక్యం వినకుండా, పురుషుడు వాక్యాన్ని తెలుసుకోకుండా, పురుషుడు వాక్య జ్ఞానంలో ఎక్కువగా ఎదగకుండా, ఎక్కువ మటుకు పురుషుడు సంఘానికి రానియకుండా సాతానుడు పురుషులను బిజీ చేయడాన్ని బట్టే ఈరోజు కుటుంబ వ్యవస్థలో అనేక సమస్యలు ఉన్నాయి అనేది మనం గమనించాలి. చాలామంది పురుషుల జీవితాల్లో మనం గమనిస్తే మన ప్రజెన్స్ ఉంటుంది, మనం బాడీ పరంగా we are present here, mind పరంగా మనం యాబ్సెంట్ ఉంటాం. మన జీవితాల అనేక పరధ్యానంలో సబ్ కాన్షియస్లీ ఏదేదో ఆలోచించుకుంటూ జీవించే పరిస్థితులు ఉంటాం. మేము అనేకుల్లో సువార్త పరిచర్యలోకి మేము వెళ్తూ ఉంటాం. గత వారం కూడా మేము విజయవాడ నందిగామ దగ్గర ఒక పల్లె గ్రామం, వెలది అని ఒక పల్లె గ్రామంలో వెళ్ళినప్పుడు, గ్రామాలకు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది, పురుషుల సంఖ్య తక్కువగా ఉంటుంది. నేను మళ్ళీ సాటర్డే సండే కర్నూలుకి స్టాంటన్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చ్లో చర్చ్ యానివర్సరీ టూ డేస్ మాట్లాడే పరిస్థితులు ఉన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా నేను గమనించేది మనం గమనిస్తే పురుషుల సంఖ్య తక్కువగా ఉంటుంది, కానీ స్త్రీల సంఖ్య ఎక్కువగా అక్కడ ఉండే పరిస్థితులు గమనిస్తాం. ఎందుకు అనగా if a man knows the word, he will always be with the God, he will always be with the family, he will always be leading the family to the Lord అనేది మన జీవితాల్లో మనం గమనించాలి. కాబట్టి సాతానుడు ఏం చేస్తున్నాడంటే పురుషులుగా మనల్ని బిజీ లైఫ్లో బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, లేకపోతే వాక్యము, భార్య ప్రార్థన చేస్తుంది కదా, భార్య బిడ్డల్ని చూసుకుంటుంది కదా, లేకపోతే తోబుట్టులు బిడ్డల్ని, తోబుట్టులు కుటుంబంలో సంఘానికి వెళ్తున్నారు, తల్లి ప్రార్థన చేస్తుంది, ఫలానా వారు ప్రార్థన చేస్తున్నారు, ఫలానా వారు ఫాస్టింగ్ ప్రేయర్లో ఉంటున్నారు, ఫలానా వారు సంఘానికి రెగ్యులర్గా వెళ్తున్నారు, నేను రెగ్యులర్గా వెళ్ళినా వెళ్ళకపోయినా పర్లేదులే అనే విధంగానే మనం జీవిస్తున్నాం. కానీ మన జీవితాల్లో ఆలోచించవలసింది, పురుషులకి మొట్టమొదటి వాక్యము దేవుని స్వరం వినపడింది పురుషుడికి. మీరు ఏదోను తోటలో మీ జీవితాల్లో మనం గమనిస్తే ఎప్పుడైతే పాపం అనేది చేయబడిందో దేవుడు మొట్టమొదటిగా పిలిచింది అవ్వని కాదు, దేవుడు మొట్టమొదటిగా పిలిచింది ఆదాముని పిలిచారు. ఆదామా ఆదామా నువ్వు ఎక్కడున్నావు, Adam Adam where are you అనే మాట పిలవడానికి కారణం మన జీవితాలు ఇక్కడ ఆలోచించాల్సింది, we men are responsible for the spiritual guidance, to be the spiritual leaders of our family అనేది మనం గమనించాలి. When we know the word, ఈ మాట చాలా జాగ్రత్తగా, when we know the word God knows our needs అనేది మన జీవితాల్లో గమనించాలి. ఎప్పుడైతే దేవుని వాక్యం మనం తెలుసుకుంటామో, ఎప్పుడైతే దేవుని వాక్యంలో మనం ఎదుగుతూ ఉంటామో దేవుడికి మన అవసరతలు తెలుసు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. యోసేపు గారి జీవితాన్ని గమనిస్తే యోసేపు గారు ఆ మరియమ్మ గారిని తీసుకొని వెళ్తున్నారు. యోసేపు గారు మరియమ్మ గారితోనే ఉంటూ వెళ్తున్నారు. ఎప్పుడైతే అక్కడ ఆ డెలివరీ టైము అయ్యి పరిస్థితులు వచ్చాయో, డెలివరీ అయిపోయింది, అంతా ఉంది, జ్ఞానులు వచ్చారు. మీరు ఆలోచించాలి, జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చి ఆ విధంగా అక్కడికి వారికి సమర్పించారు. కొంతమంది బైబిల్ జ్ఞానులు అనే మాట, కొంతమంది బైబిల్ జ్ఞానులు అనే మాట ఎప్పుడైతే యోసేపు గారు మత్తయి సువార్తలు గమనిస్తే, ఎప్పుడైతే యోసేపు గారు మరియమ్మ గారిని తీసుకొని ఐగుప్తుకు వెళ్ళే ప్రయాణంలో ఏ డబ్బు అయితే, ఏ బంగారం అయితే అక్కడ అర్పింపబడిందో యేసయ్య గారికి, ఆ బంగారమే వారి ప్రయాణంలో ఆ అవసరత తీరింది ఆ బంగారము ద్వారా అని చెప్పి కొంతమంది బైబిల్ జ్ఞానులు అనే మాట. ఈరోజు నేను చెప్పే మాట, when you know the word, God knows your needs అనేది మన జీవితాల్లో గమనించాలి. కాబట్టి ఈరోజు పురుషులు మీరు ఒక్కసారి ఆలోచించవలసింది ఏంటనగా, we are the spiritual leaders of the family. We are the spiritual leaders of our marriage life. We are the spiritual leaders in our siblings life అనేది మన జీవితాల్లో గమనించాలి. మనం ఆ విధంగా ఉన్నామా అనే ఒక్క ఒక్క ప్రశ్న మన జీవితాల్లో ఆలోచించాలి. మనకు అంతా నాలెడ్జ్ ఉంది. మన పురుషులుగా నేను గమనిస్తాను, నేను కూడా ఒక పురుషుడిగా we have knowledge about everything. Cricket ఏం జరుగుతుంది, నిన్న మ్యాచ్ ఎవరు గెలిచారు, లేకపోతే ఈరోజు వాతావరణం ఏ పరిస్థితి ఉంది, ఎక్కడ వర్షం పడబోతుంది, ఎక్కడ ఏమి జరగబోతుంది, సమస్తము మన జీవితాల్లో తెలుసు. కానీ దేవుని వాక్యం మనతో ఏ విధంగా మాట్లాడబోతుంది, దేవుని వాక్యం మన నుంచి ఏమి ఆశిస్తుంది, దేవుడి వాక్యం మన ద్వారా ఏమి కోరుకుంటుంది, దేవుడు ఏ విధంగా మన జీవితాల ద్వారా ఈ సమాజాన్ని ప్రభావితం చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మనం బైబిల్ ఎన్ని మార్లు కంప్లీట్ చేసాం, బైబిల్ జ్ఞానాన్ని ఎంతవరకు మనం సంపాదించాము అనేది ఆలోచించాలి. బైబిల్ చదివేశాము, వాక్యం తెలుసు అనేది ప్రాముఖ్యత కాదు, కానీ విన్న వాక్యాన్ని మన జీవితాల్లో అనువహించుకొని మనం ఏ విధంగా జీవిస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యత అనేది గ్రహించాలి. యోసేపు గారితో దేవుడు మాట్లాడినప్పుడు యోసేపు గారి జీవితంలో మీరు గమనించాల్సింది, మీరు గ్రహించవలసింది, he showed uncompromised obedience. రాజీ పడని విధేయత యోసేపు గారు అక్కడ చూపెట్టినట్టు గమనించారు. ఒక నాయకుడుగా, ఇంటికి యజమానుడుగా ఆ రెస్పాన్సిబిలిటీ ఆయన తీసుకొని ఉన్నారు. ఆయన అనుకుంటే ఆయన అనుకుంటే నేను వివాహం చేసుకునే స్త్రీ వివాహానికి ముందే కేవలం ఒక ఎంగేజ్మెంట్లోనే ఈ విధంగా జరిగింది, నేను వివాహం చేసుకుంటే ఏమవుపోతుందో అనే విధంగా ఆయన ఆలోచించకుండా రాజీపడని విధేయత, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎక్కడ కూడా దేవుడి వాక్యానికి అవిధేయుడుగా నేను జీవించను, నేను కేవలం విధేయత నేను చూపెడతా ఉంటాను, ఆ బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పి he took the leadership of a husband, of a man in his life అనేది గమనించాలి. దేవుడు రాకడ వచ్చేంత వరకు యోసేపు గారు ఎవరు అని అంటే ఈ వచనంలో he was known as the father of Jesus అనే మాట ఉండిపోతుంది. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఆలోచించవలసింది, మనం వేసుకోవాల్సిన ప్రశ్న, are we the spiritual leaders of our house అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మన జీవితాల్లో గమనించాలి, we are the spiritual heads, men are the spiritual heads. దేవుడు మన జీవితాల్లో ఇచ్చిన ఒక గొప్ప అధికారం, ఆధిపత్యం లేకపోతే ఒక ఆధిక్యత, దేవుడిచ్చిన ఒక ఆధిక్యత ఏంటిదనగా we are the spiritual leaders of the family. Joseph took the leadership and he was with Mary. ఎంత అవమానాలు వచ్చినా, తన జీవితంలో ఏ విధంగా వచ్చినా I will stand with her అనే విధంగా యోసేపు ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాల్లో మీరు గమనించండి, Joseph knows the word, Adam knows the word, but there is a different.
Joseph was with Mary, Adam was not with Eve when she was being tempted. ఎప్పుడైతే అవ్వ శోధింపబడుతుందో ఆదాం గారు అక్కడ లేరు. ఎందుకనగా అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు ఆదాము అవ్వని శోధించాడు. ఈరోజు నీ నా జీవితాలు గమనించాలి. సంఘానికి స్త్రీల కంటే ఎక్కువగా పురుషులు రావాలి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎందుకనగా ఒక సర్వే చేసిన పరంగా ఎప్పుడైతే పురుషులు, అది తండ్రైనా కుమారుడైనా భర్త అయినా కలిసి కలిసి కుటుంబానికి వస్తే డెబ్బై నాలుగు శాతం మంది కుటుంబాలలో బిడ్డలు రక్షింపబడ్డారని, కుటుంబం ఆధ్యాత్మికంగా బలపడిందండి. ఎప్పుడైతే కుటుంబంలో ఉన్న పురుషులు ఆధిపత్యం తీసుకొని, ఆధిక్యత తీసుకొని, మనం ఈరోజు చర్చికి వెళ్ళాలి, ఈరోజు మనం వాక్యం వినాలి, విన్న వాక్యానికి అనుగుణంగా మనం జీవించాలి, మనం డైనింగ్ టేబుల్ దగ్గర డిస్కస్ చేయాలి, ఏమి వాక్యాన్ని మనం నేర్చుకున్నామన్నది డిస్కస్ చేసి, ఎప్పుడైతే కుటుంబ ప్రార్థనలో కానీ కుటుంబ పరంగా కానీ ఎప్పుడైతే పురుషులు ఆ లీడర్షిప్ తీసుకుంటారో seventy four percent of the families are spiritually strong in this world అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు పురుషులుగా ఏ పర్సంటేజ్లో మనం ఉన్నాము అనేది ఒకసారి ఆలోచించాలి. The first point, we should take the leadership అనేది మనం గ్రహించాలి.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాం.
మేము ఇది పట్టుకున్నాం. చాలామంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు, కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి రెండు మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు, ఈయన వెరీ డీటెయిల్డ్, వెరీ స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం ఏడున్నర గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో రెండు మార్లు ముగించారు.
హల్లెలూయా,
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన channel seven thirty Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరులు పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.